ఒక్క సూర్యుడే ఇంత ప్రకాశంగా ఉంటే కోటి సూర్యుల ప్రకాశం కలిగిన భగవంతుడు ఇంకెంత ప్రకాశంగా ఉంటాడు. అంటే ఇక్కడ ఆయన చెప్పే సందేశం ఏంటంటే భగవంతుని గురించి అవగాహన చేసుకోమన్నారు, భగవంతుని శక్తి అర్థం చేసుకోమన్నారు, భగవంతుని యొక్క గొప్పతనం తెలుసుకోమన్నారు, ఆయన ఎంత గొప్పవాడు తెలుసుకోమన్నారు. ఆయన సామాన్యుడు కాదు, ఆషామాషి కాదు, మీరు అనుకున్నంత సామాన్యుడేమి కాదు అని చెప్పాడు ఆయన. ఆయన ఏమన్నాడంటే ఒక్క సూర్యుడే ఇంత ప్రకాశంగా ఉంటే, మీరు చూడండి సూర్యుడు ఎంత గొప్ప ప్రకాశవంతుడు. ఎవరైనా సరే సూర్యుడు వంక డైరెక్ట్ గా చూడగలరా అంటే కళ్ళు పోతాయంటారు. ఏ లైట్ అయినా చూడగలరు కానీ, ఏ లైట్లోనూ ఉండగలరు కానీ సూర్యకాంతి వైపు తల తిప్పలేరు. తల తిప్పారా కళ్ళు గుడ్డివైపోతాయి. అంటే సూర్య ప్రకాశం ఎంత గొప్పదో ఒక్కసారి మనకు అర్థమవుతుంది. అంతేకాదు సూర్యప్రకాశం యొక్క గొప్పతనం మనకు తెలుసుకోవాలంటే మీరు చూడండి, చీకటి పడగానే ఏ సిటీలో కానీ పట్టణంలో కానీ ఎక్కడైనా ఆ వీధుల్లో అన్ని చోట్ల లైట్లు వెలిగిస్తారు. ఓ జిగేలు జిగేలు అంటూ ఉంటాయి ఆ లైట్లన్నీ, చాలా ప్రకాశంగా కనిపిస్తాం. ఆ చీకట్లో కనుక ఏ ఏరోప్లేన్లోంచో హెలికాప్టర్ మించో కిందకు చూస్తే మీరు చూస్తే మిరుమిట్లు వెలుగుతూ ఉంటాయి లైట్లన్నీ. కానీ వెలుగు వచ్చిన తర్వాత ఆ లైట్లన్నీ అలాగే వెలుగుతున్నాయనుకోండి, వెలుగు వచ్చిన తర్వాత అవి ఏమైనా కనపడతాయా అంటే కనపడవు. ఇంత గొప్ప లైట్లు, ఇంత గొప్ప కాంతి, పగల్లా ఉంది అంటారు. ఆ పగల్లా ఉన్న ఆ లైట్లు కొంత దూరమే కానీ తర్వాత కనపడవు, వెలుగు ఉండదు అక్కడ. ఎంత ఫోకస్ లైట్లు ఎంత పవర్ఫుల్ పెట్టినా కొంతవరకే, కానీ మొత్తం ప్రపంచమంతా ఆయన కాంతి ప్రసరిస్తుంది, మారుమూలలకు కూడా వెళ్ళిపోతుంది. అంటే సూర్యకాంతి ఎంత గొప్పదో ఒక్కసారి అర్థం చేసుకోండి. అంత గొప్పది సూర్యకాంతి, ఎంత చీకటినైనా పారద్రోలేస్తుంది. మరి కొంచెం గమనించండి, ఒక సూర్యకాంతి కాదు, రెండు సూర్యుల కాంతి కాదు, 100 సూర్యులు కాదు, 1000 కాదు, 1,00,000 కాదు, కోటి సూర్యుల కాంతి కలవాడైన దేవుణ్ణి, భగవంతుణ్ణి తక్కువ అంచనా వేయకండి. ఒక్క సూర్యకాంతిలోనే వేసవకాలం మాడి మసైపోతున్నారే, కోటి సూర్యుల కాంతి కలిగిన ఆ భగవంతుని కాంతి తట్టుకోవాలంటే మానవ మాతృలకి సరిపోతుందా? తట్టుకోగలడా? అంత కాంతివంతుడు, అంత గొప్పవాడు. ఇది అర్థం చేసుకోవాలి. మానవునికి ఉన్నది అల్పశక్తి, భగవంతునికి ఉన్నది అనంత శక్తి. అనంత శక్తి అంటారు. అంత గొప్పవాడు, అనంత శక్తి కలిగిన వాడు. మానవ మేధస్సు ఎంత చాలా అల్పమైంది. ఆ భగవంతుని అర్థం చేసుకో. అది ఏమి అర్థం కాకుండా ఆయన చాలా అల్పంగా భావించి, సామాన్యుడిగా భావించి ప్రవర్తిస్తున్నారు మానవులు. అలా ప్రవర్తిస్తే ఆయన అవమానించినట్టే, ఆయన కించపరిచినట్టే, ఆయన తక్కువగా చూసినట్టే. అంత గొప్ప భగవంతుణ్ణి అర్థం చేసుకుని దానికి అనుగుణంగా మనం జీవించాలి, ప్రవర్తించాలి. మన పనులు దానికి తగ్గట్టుగా ఉండాలి. అదే ముమ్మిడివరం బాలయోగి ఈ సందేశంలోని అర్థం.